పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. వినుడే హిరణ్యధన్వుండను వనచరనాథు కొడుకన్, ఆచార్యుడు ద్రోణునకున్ శిష్యుడన్, ఎందునున్ అనవద్యుడన్ ఏకలవ్యుడను వాడమహిన్ అనిన విని కురు కుమారులందరూ మగుడి వచ్చి ద్రోణున కంతయు చెప్పిరి. అంతనర్జునుండేకాంతంబయొక్కనాడాచార్యునకిట్లనియే, నేను హిరణ్యధన్వుడనే ఎరుకలరాజు కుమారుడిని, ద్రోణాచార్యుల శిష్యుడిని, ఏ దోషం లేనివాడిని, నా పేరు ఏకలవ్యుడు అని ఏకలవ్యుడనగా విని కురు కుమారులంతా తిరిగి వచ్చి ద్రోణునికి ఆ సంగతినంతా చెప్పినారు. ఆ పైన అర్జునుడు ఏకాంతంగా ఒకనాడు ద్రోణునితో ఈ విధంగా అన్నాడు. విలువిద్యనొరులు నీ కగ్గలముగలేకుండా నిన్ను కరుపుదునని మున్ పలికి తిరినాక కాదు, ఈ త్రిలోకముల కదికు జూచితిమి ఒక ఎరుకన్. విలువిద్యలో నీకంటే అధికులు లేనట్లుగా నేర్పుతానని ఇదివరకు నాతో చెప్పినారు. ఇప్పుడు నాకే కాదు, ఈ ముల్లోకాల కంటే అధికుడైన ఒక ఎరుకను చూశాము. నాకంటెను మీకంటెను లోకములోన్ అధికుడు అతిబలుండు ధనుర్విద్యా కౌశలమునన్ ఆతడు మీకున్ ప్రియ శిష్యుడటే అమిథ్యావచనా. అసత్యం కాని మాటగల ఆచార్యవర్య, ఆ ఎరుకువాడు విలువిద్యా నైపుణ్యంలో నాకంటే మీకంటే ఈ లోకంలో అధికుడు, మహాబలవంతుడు. అతడు మీకు ప్రియ శిష్యుడట కదా.
అనిన విని ద్రోణుండదరిపడి వానింజూతము రమ్మని అర్జునుందోడ్కొని అనవరత శరాసనాభ్యాస నిరతుండైయున్న ఏకలవ్యుకడకేగినన్ ఎరింగి వాడున్ ఎదురు పరతించి ద్రోణునకు మ్రొక్కి తన శరీరంబు సర్వస్వంబును నివేదించి, ఏను మీ శిష్యుండ, మిమ్మారాధించి మీ ప్రసాదంబునన్ ఇవ్విలువిద్య గరచితిన్ అని కరంబులు ముగిచియున్నంజూచి ద్రోణుండట్లేని మాకు గురుదక్షిణ ఇమ్మనిన సంతసిల్లి వాడిట్లని. అర్జునుని మాటలు విని ద్రోణుడు అదిరిపడి అతడిని చూద్దాం రమ్మని అర్జునుని తీసుకొని నిరంతరం విలువిద్యను సాధన చేయడంలో మునిగి ఉన్న ఏకలవ్యుని దగ్గరకు వెళ్ళినాడు. వారి రాకను ఏకలవ్యుడు తెలుసుకుని ఎదురుగా వచ్చి ద్రోణునికి నమస్కరించి తన శరీరాన్ని మొత్తం సంపదను ఆయనకు సమర్పించి, నేను మీ శిష్యుడను, మిమ్మల్ని సేవించి ఈ విలువిద్య నేర్చుకున్నాను అని చేతులు జోడించి నిలిచినాడు. అతడిని చూసి ద్రోణుడు, అయితే నాకు గురుదక్షిణ ఇమ్మని అడిగినాడు. అందుకు సంతోషించి ఏకలవ్యుడు ఇలా అన్నాడు. ఇది దేహంబు, ఇది అర్ధంబు, ఇది నా పరిజన సమూహము, ఇన్నిటిలోన్ ఎయ్యది మీకిష్టము దానిన ముద మొదవగనిత్తున్ కొనుడు అమోఘంబనినన్. నెమ్మిని నీ దక్షిణ హస్తమున పెనువ్రేలుదునిమి దక్షిణ ఇమ్ము, ఇష్టం మిది నాకు అనవుడు వినయమ్మున వాడిచ్చే దానిన్ ఆచార్యునకున్. దక్షిణాంగుష్ఠమిచ్చిన దానజేసి బాణ సంధానలాఘవ భంగమైనన్ ఎరుకు విలువిద్య కలిమికి హీనుడయ్యే పార్థునకును మనోరుజ పాసెనంత. ఇది నా దేహం, ఇది నా ధనం, ఇది నా సేవక సమూహం. వీటిలో మీకేది ఇష్టమో దానిని తప్పకుండా సంతోషంగా ఇస్తాను, తీసుకోండి, దీనికి తిరుగులేదు అని అనగా, నీ కుడి చేతి బొటనవ్రేలిని కోసి ప్రీతితో నాకు గురుదక్షిణగా ఇమ్ము, అది నాకిష్టం అని ద్రోణుడు అనగానే ఏకలవ్యుడు వినయంతో దానిని ఆచార్యునికి ఇచ్చినాడు. కుడి చేతి బొటనవ్రేలిని ఇవ్వడం చేత బాణాన్ని కూర్చడంలో నేర్పు లోపించి ఏకలవ్యుడు విలువిద్యా సంపదను కోల్పోయినాడు. దానివలన అర్జునునికి దుఃఖం తొలగింది. విలువిద్య నొరులు నీ కగ్గలముగ లేకుండ నిన్ను గరపుదునని మున్ బలరిపు సుతునకు బలికిన పలుకప్పుడు గురుడు చేసే పరమార్థముగన్.
విలువిద్యలో ఇతరులు నీకంటే అధికులు కాకుండా నీకు నేర్పుతానని ఇదివరకు ద్రోణుడు అర్జునునికిచ్చిన మాటను అప్పుడు నిజం చేసినాడు. భూపనందను లివిధంబున భూరి శస్త్ర మహాస్త్ర విద్యోపదేశ పరిగ్రహ స్థితినున్ననందరయందు విద్యోపదేశము తుల్యమైనను ఉత్తమోత్తముడయ్యే విద్యా పరిశ్రమ కౌశలంబున దండితారినరుండిలన్. అనిలాత్మజు బలమును అర్జును కార్ముక కౌశలంబు శూరగుణంబుల్ మనమున సహింపనోపక వనరుచు ధృతరాష్ట్రసుతులు వందిరి తమలో. రాజకుమారులు ద్రోణుని వలన గొప్ప శస్త్రాస్త్ర విద్యా బోధనను పొందడంలో అంతా సమానమే అయినా అర్జునుడు విశేషంగా సాధన చేసి సర్వశ్రేష్ఠుడయ్యాడు. భీముని బలాన్ని, అర్జునుని విలు విద్యా నైపుణ్యాన్ని, వీర లక్షణాలను చూసి సహించలేక కౌరవులు తమలో తాము ఎంతో దుఃఖాన్ని పొందినారు. అక్కుమారుల ధనుర్విద్యా కౌశలం బెరుంగవేడి ఒక్కనాడు ద్రోణుండు కృత్రిమంబైన భాసంబను పక్షి నొక్క వృక్ష శాఖాగ్రంబున లక్ష్యంబుగా రచయించి దానినందరకు చూపి మీ మీ ధనువులు బాణంబులు సంధించి నా పంచిన ఎప్పుడై పక్షి తల తెగనేయుండి ఏ నొకళ్ళొకళ్ళన పంచదనని ముందర ధర్మనందనున్ పిలిచి ఈ వృక్ష శాఖాగ్రంబుననున్న పక్షి నిమ్ముగా నీక్షించి మద్వచనానంతరంబున శరమోక్షణంబు సేయుము అనినన్ అతండును వల్లెయని గురువచనంబు చేసియున్నన్ అయ్యుధిష్ఠిరునకు ద్రోణుండిట్లని. కురుకుమారుల విలు విద్యా నైపుణ్యాన్ని తెలుసుకోవాలని ఒకరోజు ద్రోణుడు భాసమనే ఒక పక్షిని రూపొందించి ఒక చెట్టు కొమ్మ చివరన కట్టి దానిని అందరికీ చూపి, నేను చెప్పినప్పుడు మీ మీ ధనువులు ఎక్కుపెట్టి ఆ పక్షి తలను తెగగొట్టండి, నేను ఒక్కొక్కరినే ఆజ్ఞాపిస్తాను అని ముందుగా ధర్మరాజును పిలిచి ఈ చెట్టు కొమ్మ కొనన ఉండే పక్షిని చక్కగా చూసి నేను చెప్పినప్పుడు బాణంతో కొట్టుము అనగా అతడు సరే అని గురువు మాట ప్రకారం సిద్ధంగా ఉండగా ద్రోణుడు ఇలా అన్నాడు. వృక్ష శాఖాగ్రముననున్న పక్షి శిరము తెల్లముగ జూచితే మహీ వల్లభుండా అనినన్ ఇమ్ముగ జూచితిన్ అనిన వెండియును గురుడు ధర్మజున కిట్టులనియ ప్రీతి. జననుత ఆమ్రానిని నన్నును మరి నీ భ్రాతృవరులను చూచితే నీవు అనవుడు చూచితి నన్నిటిన్ అనగా వృక్షముననున్న అవ్విహగముతో.
అనిన విని ద్రోణుండు ధర్మజుంబదరి నీ దృష్టి చెదరే, నీవు దీనినేయనోపవు, పాయుము అని ఈ విధంబున దుర్యోధనాదులైన ధార్తరాష్ట్రులను, భీమసేన నకుల సహదేవులను, నానా దేశాగతులైన రాజపుత్రులను క్రమంబునన్ అడిగిన వారలు ధర్మనందను చెప్పినట్ల చెప్పినన్ అందర నిందించి పురందర నందను పిలిచి వారినడిగిన ఎట్లా అడిగినన్ ఆచార్యునకు అర్జునుండిట్లనియే. ఓ ధర్మరాజా, చెట్టు కొమ్మ చివరన ఉన్న పక్షి తలను స్పష్టంగా చూసినావా అని అడుగగా చక్కగా చూశానని అతడు చెప్పినాడు. మరలా ద్రోణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. జనుల చేత పొగడబడే ఓ ధర్మరాజా, ఆ చెట్టును, నన్ను, నీ తమ్ముళ్లను చూశావా అని ద్రోణుడు అడిగినాడు. అనగానే పుణ్యాత్మ, చెట్టు మీద ఉన్న ఆ పక్షితో పాటు అన్నిటినీ చూశానని ధర్మరాజు అన్నాడు. అది విని ద్రోణుడు ధర్మరాజును నిందించి, నీ దృష్టి చెదిరింది, నీవు దీనిని కొట్టలేవు, ప్రక్కకు తప్పుకొమ్ము అన్నాడు. అదేవిధంగా దుర్యోధనుడు మొదలైన కౌరవులను, భీమసేన నకుల సహదేవులను, వివిధ దేశాల నుండి వచ్చిన రాకుమారులను వరుసగా అడుగగా వాళ్ళంతా ధర్మరాజు ఇచ్చిన సమాధానమే ఇచ్చినారు. ద్రోణుడు అందరినీ నిందించి తర్వాత అర్జునుణ్ణి పిలిచి వాళ్లను అడిగినట్లే అడుగగా అతడిలా అన్నాడు. పక్షి శిరంబు తిరంబుగా నీక్షించితిన్ ఒండుగాన నిద్దియుననినన్ లక్షించి ఏయుమని సూక్ష్మేక్షను ద్రోణుండు పనిచన్ ఇంద్రతనూజున్. గురువచనానంతరమున నరుడప్పుడు శరవిమోక్షణము సేయుడు చెచ్చర పక్షి శిరము తెగి తద్ధరణీరుహ శాఖ నుండి దారుని పడియన్. ఇట్లశ్రమంబున కృత్రిమ పక్షి తల తెగనేసిన అర్జునున్ అచలిత దృష్టికి లక్ష్యవేధిత్వంబునకు మెచ్చి ద్రోణుండాతనికి ధనుర్వేద రహస్యంబులుపదేశించెను. అంతా పక్షితలను చక్కగా చూశాను, ఇంకేదీ నాకు కనిపించడం లేదు అని అర్జునుడు అనగా ద్రోణుడు గురిచూసి కొట్టుమని సూక్ష్మ దృష్టిగల అతనిని ఆజ్ఞాపించినాడు. గురువు చెప్పిన తర్వాత అర్జునుడు బాణాన్ని వదిలాడు. ఆ పక్షి తల వెంటనే తెగి చెట్టు కొమ్మ నుండి నేల మీద పడింది. ఈ విధంగా సులువుగా ఆ కల్పిత పక్షి తలను తెగగొట్టిన అర్జునుని నిశ్చల దృష్టికి, గురిని కొట్టే సామర్థ్యానికి ద్రోణుడు మెచ్చి అతనికి విలువిద్యా రహస్యాలన్నింటినీ ఉపదేశించినాడు. మానుగ రాజకుమారులతో నొక్కట నొక్కనాడు ద్రోణుడు గంగా స్నానార్థమరిగి అందు మహానియమస్థుడై నీళ్లనాడుచునున్నన్.
వెరచరవ నీరిలో నొక్కెరగాన్ ఒక మొసలి చూడ్కికిన్ అగోచరమై పరతించి కుంభ సంభవు చిరుతొడవడి పట్టికొనియే శిష్యులు బెదరన్. దాని విడిపింప ద్రోణుడు తానపుడు సమర్థుడయ్యు తడయక పనిచన్. దీని విడిపింపుండని నృపసూనుల శరసజ్య చాప శోభిత కరులన్. దానిన్నేరక అందరున్ వివశులై తారున్నన్. అన్నీరిలో కానంగాని శరీరముంగల మహోగ్రగ్రాహమున్. గోత్రభిత్సూనుండేను శరంబులన్ విపుల తేజుండేసి శక్తిన్ మహాసేన ప్రఖ్యుడు ద్రోణు జంఘ విడిపించన్ విక్రమం బొప్పగన్. అమ్మహోగ్రగ్రాహంబు పార్ద బాణ పంచక విభిన్న దేహంబై పంచత్వంబు పొందినంచూచి ద్రోణుండర్జును ధనుః కౌశలంబునకు తనయందతి స్నేహంబునకు మెచ్చి వీనిచే ద్రుపదుండు బంధు సహితంబు పరాజితుండగునని తన మనంబున సంతోషించి వానికిన్ అనేక దివ్య బాణంబులిచ్చెన్ అని అర్జును కొండుక నాటి పరాక్రమ గుణ సంపదలు వైశంపాయనుండు జనమేజయునకుం చెప్పెన్ అని. ఒకనాడు రాకుమారులందరితో కలిసి ద్రోణుడు గంగా స్నానానికి వెళ్ళి ఎంతో నిష్ఠతో స్నానం చేస్తుండగా నీళ్లల్లో భయంకరంగా ఒక మొసలి కంటికి కనబడకుండా వచ్చి శిష్యులంతా బెదిరేటట్లుగా ద్రోణాచార్యుని పిక్కను పట్టుకున్నది. ఆ మొసలిని విడిపించడానికి ద్రోణాచార్యుడు సమర్థుడైనప్పటికీ కూడా ఆలస్యం లేకుండా దీనిని విడిపించండి అని ధనుర్బాణాలు చేత ధరించి ఉన్న రాకుమారులను ఆజ్ఞాపించినాడు. ఆ రాకుమారులంతా మొసలిని విడిపించడం చేతగాక దిక్కు తెలియని స్థితిలో ఉండగా మహాపరాక్రమశాలి, శక్తిలో కుమారస్వామి వంటివాడు, పర్వతాల రెక్కలు నరికిన దేవేంద్రుని పుత్రుడు అయిన అర్జునుడు నీటిలో కనిపించకుండా ఉన్న ఆ భయంకరమైన మొసలిని 5 బాణాలతో కొట్టి ద్రోణాచార్యుని పిక్కను విడిపించినాడు. ఆ అతి భయంకరమైన మొసలి అర్జునుని 5 బాణాల చేత శరీరం చీలి మరణించింది. అది చూసి ద్రోణుడు అర్జునుని విలు విద్యా నైపుణ్యానికి, తన పట్ల గల ప్రేమకు మెచ్చి అతని చేత ద్రుపదుడు బంధువులతో సహా ఓడిపోగలడని సంతోషించి అనేక దివ్య బాణాలు అతనికిచ్చినాడు. అర్జునుని చిన్ననాటి పరాక్రమ గుణ విశేషాలు వైశంపాయనుడు ఈ విధంగా జనమేజయునికి చెప్పినాడు.